కామవరపుకోట మండలం గుంటుపల్లి గ్రామంలో బౌద్ధ గుహలలో వెంచేసి ఉన్న ధర్మలింగేశ్వర స్వామి ఆలయ ప్రాంగణం భక్త సంద్రమైంది. పలువురు శివలింగాన్ని దర్శించి పూజలు చేశారు. దేవాలయ ప్రాంగణంలో పానమట్టం కార్యక్రమంలో మహిళలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. దేవాలయాన్ని పిల్లలు పుట్టని దంపతులు కార్తీక మాసం సోమవారం విరిగా దర్శించుకుంటారు. వివాహమై చాలా సంవత్సరాలుగా పిల్లలు పుట్టని దంపతులు ఇక్కడ శివలింగం వద్ద ప్రాణాయామం చేసి నిద్రలోకి వెళ్తారు. నిద్రలో స్వామివారు కనిపించి వారికి ఒక వస్తువును గాని, పువ్వును గాని, పండును గాని చూపిస్తారని, అనంతరం వారికి సంవత్సరం లోపు పిల్లలు కలుగుతారని ఇక్కడికి వచ్చే భక్తులు ప్రగాఢంగా నమ్ముతారు. ఇక్కడ మొక్కుకున్న వారు పిల్లలు పుట్టిన మరుసటి సంవత్సరం పిల్లలను తీసుకువచ్చి మొక్కులు తీర్చుకుంటారు. కార్తీక సోమవారాలలో వచ్చే భక్తులకు ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీస్ అధికారులు గట్టి భద్రత కల్పించడంతో పాటు నిరంతరం డ్రోన్ కెమెరాతో పర్యవేక్షిస్తున్నారు. అంతేకాకుండా ఇక్కడ 300 సంవత్సరాల క్రితం బౌద్ధులు నివసించారు. ఈనాటికి ఆనాటి ఆధారాలుగా బౌద్ధరామాలు విరాజిల్లుతున్నాయి. ఈ బౌద్ధరామాలని పురావస్తు శాఖ వారు కొంతవరకు అభివృద్ధి చేసినా ఇంకా చేయాల్సింది ఉందని తెలియజేస్తున్నారు. పర్యాటకుల సౌకర్యార్థం మంచినీరు, మరుగుదొడ్లు, కరెంట్, కూర్చోవడానికి బెంచ్లు వంటివి ఏర్పాటు చేయాలని పర్యాటకులు కోరుతున్నారు. ఈ ప్రాంతంలో పాండవులు వనవాసం చేశారని ఇక్కడ హిందువులు గట్టిగా నమ్ముతారు. ఏదేమైనా ఇక్కడ బౌద్ధిరామాలు చూడటానికి వచ్చే పర్యాటకులకు సౌకర్యాలు కల్పించడంలో ప్రభుత్వం చొరవ తీసుకోవాలని సందర్శనార్థం వచ్చేవారు కోరుకుంటున్నారు.
నుంచి వివరాలన్నీ కూడా వింటా ఉన్నాము. నేను చదువుకునే టైంలో కూడా ఒకసారి వచ్చానండి. అప్పట్లో చెప్పినది ఇప్పుడు చెప్పేది అంతా ఒకటే. ఎవరైనా పిల్లలు పుట్టని వాళ్ళు వచ్చి జమ్మి చెట్టు కింద నిద్ర చేస్తే గనక పిల్లలు పుడతారు అనే నానుడైతే ఉంది అని చెప్పి నమ్మకం అండి అందరికీ కూడాను. అలా పడుకున్న నిద్ర ఒక నిద్ర చేసిన వాళ్ళకి కలలో గనక ఊయల లాంటిది ఏమైనా కనిపిస్తే వాళ్ళు ఖచ్చితంగా పిల్లలు పుడతారని నమ్మకం వాళ్ళకి. అంతేకాకుండా ఇక్కడ వనవాసం టైంలో ఉన్నట్టు అర్జునుడు, పాండవులు ఐదుగురు కూడా వాళ్ళ వాళ్ళ థింగ్స్ అంటే యుద్ధానికి ఉపయోగించే వస్తువులన్నిటిని కూడా తెచ్చుకొని ఇక్కడ దాసి, అక్కడ ఉన్న జమ్మి చెట్టు పైన పెట్టుకొని వెళ్ళి విజయం సాధించారు అనే నమ్మకంతో ఉన్నారండి, ఉంటుందండి. ఆ నమ్మకం కూడా నానుడు ఉంది ఇక్కడ. సో, వాళ్ళు అంతేకాకుండా బుద్ధుడు వాళ్ళు కట్టుకున్న బౌద్ధ స్తూపాలు ఇవన్నీ చూడటానికి చాలా బాగున్నాయండి. ఇక్కడ అంతేకాకుండా బౌద్ధుడు కాలంలో అవశేషాలు కొన్ని కృత్రిమంగా ఉన్నాయి. కొన్ని అన్నీ కూడా పాడైపోయి ఉన్నాయండి. మన బ్యాడ్ లక్ ఏంటంటే మన గవర్నమెంట్ ఫండ్స్ రిలీజ్ చేసి కొంచెం డెవలప్ చేసుంటే బాగుండేది. ఆంధ్రాకి సంబంధించి ఉన్నటువంటి చాలా గొప్ప మాన్యుమెంట్ ఇది. ఈ మాన్యుమెంట్ని డెవలప్ చేయాలని కోరుకుంటున్నామండి.
అందరికీ నమస్కారం అండి. నా పేరు ధర్మరాజు అండి. మాది పూచిపాడు గ్రామం, జీలుగుమిల్లి మండలం వస్తుంది. మరి ఇక్కడ వేంచేసి ఉన్నటువంటి జీలకర్రగూడెం గ్రామంలో వేంచేసి ఉన్నటువంటి ధర్మలింగేశ్వర స్వామి వారిని మరి గత సంవత్సరం నేను నా భార్యతో వచ్చి దర్శించుకోవడం జరిగింది. అక్కడ పూర్వీకులు చెప్పినటువంటి ప్రకారంగా ఇక్కడ ప్రాణాయామం చేస్తే సంతానం కలిగిన వారికి కూడా సంతానం కలుగుతుందని చెప్పారు. దాని క్రమంలోనే మేము నా భార్యతో కలిసి వచ్చి ఇక్కడ ప్రాణాయామం చేయడం జరిగింది. మరి అనుకున్నట్టుగానే కరెక్ట్గా ఇదే రోజుకి నేను బాబుతో ఇక్కడికి వచ్చి దర్శించుకోవడం జరుగుతుంది. అలాగే మరి మా పేరెంట్స్ కూడా నేను ఇక్కడ ధర్మలింగేశ్వర స్వామిని దర్శించుకున్న తర్వాతనే పుట్టానని చెప్పి నాకు ఆయన పేరే పెట్టారు, ధర్మరాజు అని. ఆ ప్రకారంగా నా పేరు ధర్మరాజు పెట్టారండి. మరి సంతానం కోసం ఎదురు చూసే అందరికీ కూడా మరి ఇక్కడ వచ్చి ఈ కార్తీక మాసంలో ఆయన స్వామిని దర్శించుకుని ప్రాణాయామం చేస్తే ఖచ్చితంగా వచ్చే సంవత్సరం మీరు పాప బాబుతో ఇక్కడికి వచ్చే అవకాశం ఉంటుంది. మరి దానికి ప్రత్యేక ఉదాహరణ నేనే అని అనుకుంటున్నాను. అలా చాలా మంది ఈ రోజు నేను వచ్చినప్పుడు చాలా మందిని చూశానండి. అలా వాళ్ళ యొక్క పాప బాబులతో దర్శించుకోవడం నేను చూశాను. మరి ఈ నేను అందరికీ కూడా ఉదాహరణ అని అనుకుంటున్నాను.
అంటే మీకు మ్యారేజ్ ఎంతకాలం అవుతుంది?
నాకు 10 years marriage అవుతుందండి. 10 years కాలంలో రకరకాల హాస్పిటల్ తిరిగాము, ఇవన్నీ చేసాము. మరి ఇక్కడికి వచ్చిన తర్వాత మరి స్వామి మహిమ వల్ల మరి ఇలా జరగడం మరి అద్భుతమని నేను అనుకుంటున్నాను. మీ జీవితాల్లో కూడా మీ ఎవరికైతే సంతానం లేక బాధపడుతున్నారో మరి వాళ్ళ యొక్క జీవితాల్లో సంతోషం కలగాలంటే మరి ఈ స్వామిని దర్శించుకుని మీ జీవితాల్లో కూడా పూలు పోస్తాయని చెప్పి నేను ఆశిస్తున్నాను. మరి ప్రత్యేకంగా ప్రభుత్వం వారిని రిక్వెస్ట్ చేసేది ఏంటంటే ఓన్లీ ఈ కార్తీక మాసంలోనే ఈ ఇక్కడ ఉన్నటువంటి ఈ పర్యాటక ప్రదేశాన్ని పట్టించుకోవడం కాకుండా మరి ఇక్కడ ప్రతిరోజు ఇక్కడ యాత్రికులకి సౌకర్యార్థం మరి ఇక్కడ వాటర్ ఫెసిలిటీ కానీ లేకపోతే టాయిలెట్స్ కానీ తర్వాత సిట్టింగ్ ఏరియాస్ కానీ ఏర్పాటు చేసి మరి దీన్ని ఇంకా డెవలప్ చేయాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. మరి ప్రతి పాఠశాలలోనూ ఈ పర్యాటక ప్రాంతం గురించి చెప్తే ఈ ప్రదేశం అంతా కూడా చక్కగా అభివృద్ధి చెందుతుందండి. మరి నాకు తెలిసినంత వరకు అయితే మన అమరావతి కన్నా ముందు నుంచి కూడా ఈ బౌద్ధరామాలు ఇక్కడ స్థాపించడం జరిగింది. మరి దీని మీద ప్రత్యేక దృష్టి పెడితే ఇది ఇంకా అభివృద్ధి చెందుతుందని నేను భావిస్తున్నాను. గవర్నమెంట్ని ప్రత్యేకంగా దీన్ని డెవలప్ చేయాలని కోరుకుంటున్నాను.
మాది మండూరండి, బలిసికస్తూరిని ధర్మలింగేశ్వర స్వామి ఆలయానికి వచ్చాము.
అండి. ఆ!
పాండవుల గట్టు అంటారు దీన్ని. ఇక్కడ అనుకున్న వాళ్ళకి అనుకున్నట్టు కోరికలు నెరవేరుతాయి. బిడ్డలు కావాలన్న వాళ్ళకి బిడ్డలు కలుగుతారు.
హ్మ్.
బిడ్డలు కలిగారు కూడా ఇక్కడికి వచ్చిన వాళ్ళకి.
హ్మ్.
ఇది ప్రశస్తం అండి.